Hi friends, welcome to V H vlogs. ఈరోజు స్పెషల్ మామిడికాయ పులిహార లంచ్ బాక్స్ కోసం ప్రిపేర్ చేస్తున్నాను. ఇప్పుడు ఇది ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని ఒక పాన్ పెట్టుకోవాలి. పాన్ కొంచెం హీట్ అయిన తర్వాత రెండు స్పూన్స్, నేను కొంచెం పెద్ద స్పూన్ తీసుకున్నాను, టూ స్పూన్స్ ఆయిల్. ఆయిల్ కొంచెం హీట్ ఎక్కిన తర్వాత ఒక స్పూన్ పల్లీలు వేసి కలుపుకోవాలి. పల్లీలు కొంచెం బ్రౌన్ కలర్లోకి వచ్చేలాగా ఫ్రై చేసుకోవాలి. పల్లీలు ఫ్రై అయిన తర్వాత ఒక హాఫ్ ఒక పెద్ద స్పూన్ కాబట్టి ఒక హాఫ్ స్పూన్ పచ్చిశనగపప్పు, హాఫ్ స్పూన్ సాయిపప్పు, ఒక చిన్న స్పూన్ జీలకర్ర, ఒక చిన్న స్పూన్ ఆవాలు వేసి కలుపుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత రంగు మారుతాయి. ఇలా బ్రౌన్ కలర్లోకి వచ్చిన తర్వాత ఒక స్పూన్, చూసారా కలర్ ఎంత బాగా చేంజ్ అయిందో. సిమ్లో పెట్టుకుని చేసుకోవాలి ఫ్రెండ్స్, మాడిపోకుండా. రెండు పచ్చిమిరపకాయలు, నాలుగు ఎండుమిరపకాయలు వేసి ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఒక స్పూన్ పసుపు, టూ స్పూన్స్ సాల్ట్, కొంచెం ఇంగువ వేసి సర్వ్ చేసుకుని దింపేయాలి.
ఇలా చూపి.
తర్వాత ఇలాంటి ఒక బౌల్ తీసుకుని, పెద్ద బేసిన్ లాంటిది తీసుకుని, నేను ఒక గ్లాసున్నర రైస్కి చూపిస్తున్నాను. ఇప్పుడు ఒక గ్లాసున్నర రైస్ ఇందులోకి తీసేసుకుని, గ్లాసున్నర రైస్కి నేను ఒక పెద్ద సైజు మామిడికాయని ముందుగానే తురిమి పెట్టుకున్నాను అనమాట. ఇలా వేడన్నంలో ఇలా ఆయిల్ వేయడం వల్ల ఫ్రై కొంచెం రైస్ పొడి పొడిలాడుతూ వస్తుంది, శుద్ధ అయినా కూడా. ఒక మామిడికాయని ఇలా తురుముకుని ఆ రైస్లో కలిపేసుకోవాలి. ఈ మామిడికాయ మొత్తం రైస్కి పట్టేలాగా చిన్నగా ఇలా కలుపుకున్న తర్వాత ముందుగా మనం పోపు వేసుకుని పెట్టుకున్న పోపు గింజలు మొత్తం ఈ రైస్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలి. ఇలా మొత్తం కలిసేలాగా కలుపుకోవాలన్నమాట. చాలా టేస్టీగా ఉంటుంది మ్యాంగో పులిహోర. చాలా ఇష్టంగా కూడా తింటారు. ఎప్పుడు చింతపండు పులిహోరే కాకుండా ఇలా అప్పుడప్పుడు మ్యాంగోతో కూడా పులిహోర చేసుకుంటే చాలా బాగుంటుంది, సింపుల్గా అయిపోతుంది. చూసారు ఫ్రెండ్స్ ఎంత బాగా కలిసిపోయిందో, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please like, share, subscribe my channel V H vlogs. Prepare అయిపోయింది mango pulihora. Please subscribe my channel. Thanks for watching.